Hi friends, welcome to my channel. ఇవాళ మన ఛానల్లో ఎంతో రుచికరమైన సేమియా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇందులోకి ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కాజు వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన కాజుని మనం ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని కూడా ఇలా ఫ్రై అయినాక వేరే ప్యాన్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి 1 కప్ సేమియాని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు దీన్ని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక సేమియా మనం వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఏ కప్తో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్ తోటి 2 కప్స్ పాలు, 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలని బాగా మరిగించుకోవాలి మనం. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం పాలని మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మీగడ అనేది పైననే ఉండిపోతుంది, పాలల్లో మిక్స్ అవ్వదు. అందుకే ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం చిన్న మంటలో పెట్టి కలుపుతూ పాలని మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న సేమియాని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సేమియాని మనం పాలల్లో బాగా ఉడికించుకోవాలి. సో ఇప్పుడు మనం ఈ సేమియా ఈ పాలల్లో ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం ఇలా ఉడికిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం 1 కప్ షుగర్ సరిపోతుంది. ఇందులోకి చక్కెర తక్కువ తినేవాళ్ళు కొంచెం 1 కప్కి కొంచెం తక్కువ వేసుకోవచ్చు, 3/4 కప్. చక్కెర వేసి 2 మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. చక్కెర కరిగేంత వరకు బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇందులో ఫైనల్గా మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న కాజు ఇంకా కిస్మిస్ యాడ్ చేసుకుందాం. సో ఎంతో ఎంతో టేస్టీ టేస్టీ సేమియా పాయసం రెడీ అయిపోయింది. సో దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
చూసారు కదా సేమియా పాయసం ఎంతో టేస్ట్గా ఎలా చేసుకోవాలో. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.